ఏమంటే డ్రైవర్ గారు, సేఫ్టీ డ్రైవర్ ఉన్నాడా మీకు? ఉన్నాడా?
ఇప్పుడే ఎక్కి నేను లేపాడు పడుకుంటే.
లేపేవా? మరి వాళ్ళిద్దరు ఎవరు?
ఒక అతనేమో డ్రైవర్, ఇంకో కో డ్రైవర్ ఒక అతను, ఒక అతను కుర్రోడు, ఇంకొక అతనేమో ఇంకో బండి డ్రైవరు.
లోపల ఎస్కేపింగ్ రూట్ అవన్నీ క్లోజ్ పెట్టలేవా? ఓపెన్ పెట్టావా?
అన్నీ ఉన్నాయండి.
వాళ్ళందరికీ చెప్పావా ఎక్కేటప్పుడు ఎటు వెళ్ళాలి ఏదన్నా?
అందరికీ చెప్పాను, అందరికీ చెప్పాము. ఒక డ్రైవరు లోపల వాళ్ళతో పాటు లోపల పడుకుంటాడు.
లోపల పడుకున్నాడు. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నావు?
ఒక డ్రైవర్ శ్రీశైలం నుంచి వైజాగ్ వెళ్తున్నాం.
వాటర్ తెచ్చుకో, వెళ్ళి ఒక బాటిల్ వాటర్ తెచ్చుకో. చూస్తున్నావు కదా, ఈ బస్సుల వల్ల చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి కదా. గవర్నమెంట్ చాలా జాగ్రత్తలు తీసుకోమంటుంది మీకు.
మేము జాగ్రత్తగా ఉండకపోతే మా ప్రాణం కూడా ఉంది అందులో.
మా ప్రాణం పోతుందని కదా, ఆ ప్రాణం పోవడం వల్ల ఎన్ని ఇబ్బందులు వస్తున్నాయో తెలుసా మీకు? తెలియట్లేదు.
అవునండి, మా ఫ్యామిలీ కూడా ఇబ్బంది పడింది కదా.
మీ ఫ్యామిలీ ఎన్ని ఎగ్జిట్లు ఉన్నాయి దీనికి?
సీట్ ఒకటి
ఒకటే ఉందా? చూపిస్తావా అది? ఎన్ని సీట్లు ఖాళీగా ఉన్నాయండి ఇంకా?
పండగ కదండి.
అవునా?
అదే మీరు 12 సీట్లు
అదే ప్రతి వాళ్ళకి చెప్పండి, ఎక్కేవాళ్ళు బాబు ఇక్కడ ఎగ్జిట్ గేట్ ఉంది, దీన్ని తీసుకోవచ్చు అని చెప్పండి.
చెప్పాము సార్. అదే సార్, ఇక్కడ సిలిండర్లు కింద కూడా ఇదంతా ఒకటే గ్లాస్ కదా, ఒక గ్లాస్కి ఉంటుంది, ఒక గ్లాస్కి ఒక హ్యామరు.
పెట్టారు. ఒక గ్లాస్కి ఒక హ్యామర్ ఉంటుంది.
అంటే బెత్తులకేమో బెత్తుకు ఒక హ్యామరు, కింద సీట్లు కాబట్టి ఒక హ్యామరు.
ఓకే ఓకే గుడ్.
అట్లా సిలిండరు
ఈ సెట్టింగ్స్ ఇంతకుముందే ఉండేవా లేకపోతే ఇప్పుడు కొత్తగా పెట్టారా?
కొత్తగా వచ్చాయి సార్ అవి.
కొత్తగా
అంటే సిలిండర్స్ అంటే ఎప్పటి నుంచో ఉంటాయి, స్టార్టింగ్ నుంచి ఉన్నాయి హ్యామర్స్.
ఈ హ్యామర్స్ మాత్రం కొత్తగా పెట్టారు, కొత్తగా పెట్టారు.
కానీ ఇది ఎప్పటి నుంచో లేదు, ఎప్పటి నుంచో ఉంది ఇది కూడా స్టార్టింగ్ నుంచి. ఇది ఎమర్జెన్సీ డోర్ ఉంటుంది.
ఓకే.
హ్యామర్స్ ఒకటే మనం పెట్టింది నెక్స్ట్. క్లోజ్ చేసుకోవచ్చా?
వేసుకో. ఓకే గుడ్, జాగ్రత్తగా.